Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు ఏప్రిల్ నెల 13వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. నా నోట నుండి సత్యవాక్యమును ఏమాత్రమును తీసివేయకుము, నీ న్యాయ విధుల మీద నా ఆశ నిలిపి ఉన్నాను. కీర్తనలు 119వ అధ్యాయం 43వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయం మందు ఈ రీతిగా దేవుడు మనతో మాట్లాడుచున్నారు. మరి భక్తుడైన దావీదు కొన్ని ప్రాముఖ్యమైన సంగతులను దేవుడు దావీదు ద్వారా మనకి తెలియజేస్తున్నారు. దేవుని మాట మన నోట ఉంటే మనకి ఎంతో దీవెన ఆశీర్వాదం అండి. మన నోరు మనము దేనితో నింపుకున్నాము? ఈ ఉదయకాల సమయం ముందు ఒకసారి ఆలోచిద్దామా? వ్యర్థమైన మాటలతో నింపుకున్నామా? అతిశయపు మాటలతో నింపుకున్నామా? అహంకారంతో నింపుకున్నామా? గర్వంతో నింపుకున్నామా? ఎదుటివాని మేలును ఓర్చే రీతిగా ఉన్నామా? ఎదుటివాని యొక్క మేలును నిమిత్తము కృతజ్ఞతలు దేవునికి తెలుపుతూ వారి కొరకు ప్రార్థించే రీతిగా మన నోటిని మనం నింపుకున్నామా? లేకపోతే ఎదుటివారి నాశనాన్ని కోరుకునే రీతిగా మన నోరుని మనం నింపుకున్నామా? లేకపోతే అవిశ్వాసపు మాట్లాడే మాటలు మన నోరుని మనం ఆ రీతిగా ఉపయోగిస్తున్నామా? లేకపోతే విశ్వాసంతో దేవుని కార్యముల కొరకు, విశ్వాసంతో దేవుని ఘనతను కొరకు మనము మహిమపరిచే బిడ్డలుగా ఉండి మన నోరుని నింపుకున్నామా? ఈ ఉదయకాల సమయం మందు దేనితో నీ నోరు నింపబడి ఉందో ప్రియమైన సహోదరి సహోదరుడా, నిన్ను గమనించుకోమని దేవుడు చెబుతున్న మాట ఇది. మరి భక్తుడు ఏమని మాట్లాడుతున్నారు అని అంటే, ఆయన నోరు దేవుని సత్యవాక్యముతో నింపుకున్నాడంట. మరి ఇంకొక చోట ఒక మాట వ్రాసి ఉంటుంది, నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను గనుక నేను పాపం చేయను, నేను పాపం చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. ఎప్పుడైతే మన హృదయంలో దేవుని వాక్యము ఉంటుందో అప్పుడు మనము పాపము చేయమండి. పాపపు ఆలోచన వచ్చినా సరే మనము వాక్యం చేత గద్దించగలుగుతాము. మరి ఈ ఉదయకాల సమయమందు దేవుని మాటకు లోబడి మనము మన నోటిని దేవుని సత్యవాక్యముతో నింపుకుని వారమైతే మన జీవితం ధన్యమైపోయినట్లే. ఆ వాక్యము శక్తి కలిగినది కాబట్టి, రెండంచెలు కలిగిన ఖడ్గము కాబట్టి, ఆదిలోనే దేవుడు వాక్యమై ఉన్నాడు కాబట్టి మరి ఆ వాక్యము క్రియారూపకంగా మనల్ని నడిపిస్తుంది, మనకి ఆలోచన చెప్తుంది, మనం ఏ సమయంలో ఏ రీతిగా వ్యవహరించాలో మనకి ఉపదేశాన్ని అందించి మనం నడవలసిన త్రోవను మనకి బోధిస్తూ ఉంటుంది. అందుకనే మనము మన నోటిని ఆయన సత్యవాక్యముతో నింపుకోవాలి. చాలా వరకు మనము వ్యర్థమైన వాటితో మన నోటిని నింపుకుంటూ ఉంటాము. ద్వేషపూరితమైన మాటలు, అసూయతో కూడిన మాటలు, లేకపోతే గర్వపు మాటలు, అతిశయపు మాటలు, జీవపు డంబం మాటలు, మనల్ని మనం హెచ్చించుకునే మాటలు, ఇటువంటి వాటితో మన నోరుని మనం నింపుకుంటాం. భయంతో కూడిన మాటలు, పిరికితనంతో కూడిన మాటలు, ఇవన్నిటితోనూ మనము నింపుకుంటూ ఉంటాము. మనము ఎల్లప్పుడూ కూడా దేవుని వాక్యమును మన నోటితో మనం నింపుకోవాలి. నా నోట నుండి సత్యవాక్యమును ఏమాత్రమును తీసివేయకుము అని భక్తుడు మాట్లాడుచున్నాడు. మనం దేవుణ్ణి ఆ రీతిగా బ్రతిమలాడుకోవాలి. ప్రభువా, నా నోట నుంచి నీ వాక్యమును ఏమాత్రము తీసివేయకుమయ్యా, ఎందుకంటే నా త్రోవలో నాకు వెలుగు చూపించేది నీ వాక్యమేనయ్యా అని మనము ఆయన్ని బ్రతిమలాడుకోవాలి. నీ న్యాయ విధుల మీద నా ఆశ నిలిపి ఉన్నాను. ఆయన ఆజ్ఞలు కట్టడల మీద మరి భక్తుడు ఆశ పెట్టుకున్న రీతిగా మనం ఆశ పెట్టుకుని మన నోటి నుండి ఆయన వాక్యం చేత నింపుకుందాం. అటువంటి కృప దేవుడు మనకు అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి స్తోత్రాలయ్యా. ఇదిగో తండ్రి, ఉదయకాల సమయమందు ప్రభువా నీవు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు అయ్యా. మా నోట నుండి నీ సత్యవాక్యమును ప్రభువా తీసివేయొద్దని ప్రభువా బ్రతిమలాడి వేడుకుంటున్నామయ్యా. నీ న్యాయ విధులను బట్టి ప్రభువా మేము యథార్థముగా నమ్మకముగా అయా జీవించినట్లు కృప చూపమని, దినమంతట్లో మీ సన్నిధి మీ ప్రసన్నత మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.